హలో అందరికీ, ఈరోజు నేను మీ ముందుకి 10 అంటే 10 నిమిషాల్లో రెడీ అయిపోయి ఒక ఫ్రై రెసిపీతో వచ్చేసా. అదేంటంటే క్యాప్సికం కొబ్బరి ఫ్రై. వినడానికి డిఫరెంట్గా ఉంది కదండి, తింటే కూడా అంతే డిఫరెంట్గా అంతే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మార్నింగ్ బిజీ మార్నింగ్స్కి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. పప్పుచారు, పప్పు వీటన్నిటికి సైడ్ డిష్గా లేదా మెయిన్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. క్యాప్సికం అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగాక ఇప్పుడు 5 నుంచి 6 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఒక్క స్పూను లేదా హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని వాటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటే మాడకుండా ఉంటాయి. సో ఇవి చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్లో జార్లోకి తీసుకుని అలాగే ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని వీటిని బరగ్గా మిక్సీ పెట్టుకోవాలి కోర్స్గా. ఇప్పుడు దాంట్లోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు వేసి వీటిని కూడా కోర్స్గా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇప్పుడు పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఫస్ట్గా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాక కొంచెం మినప్పప్పు, అలాగే ఒక స్పూను శనగపప్పు కూడా వేసుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాక ఇక్కడ నేను ఒక హాఫ్ ఆనియన్ తీసుకున్నానండి. వాటిని సన్నగా చిలుకల్లా కట్ చేసుకున్నా. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వీటిని కూడా చక్కగా దోరగా ఫ్రై అవ్వనివ్వాలి ఒక నిమిషం పాటు. అలా ఫ్రై అవ్వాక ఇప్పుడు దీంట్లో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, ఈ క్యాప్సికమ్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నా. దాంట్లో సరిపడా ఉప్పు కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ని ఎప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనివ్వకూడదు. క్యాప్సికమ్ ఎప్పుడు క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. చూసారా, హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు కలుపుతూ ఉంటే అది చక్కగా మగ్గిపోతుంది అనమాట. ఇక్కడ నేను 2 మీడియం సైజ్డ్ క్యాప్సికమ్స్ తీసుకున్నాను. సో చూసారా, ఒక నిమిషానికి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి కారం, అది కూడా వేసేసుకోవాలి. దాన్ని కూడా వేసుకుని ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేయాలి. దాన్ని కూడా వేసుకున్నాక మనం చక్కగా ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలి. ఒక నిమిషం పాటు ఆపకుండా కలుపుతూ ఉంటే ఆ కొబ్బరి కారం కూడా ముక్కలకి పట్టి చక్కగా ఫ్రై అయిపోతుంది. చూసారా, ఇలా ఫ్రై అయిపోతుంది కదా. ఒక నిమిషం పాటు అలాగే కలుపుతూ ఉండండి. చక్కగా పచ్చివాసన పోయి కొబ్బరి కూడా బాగుంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా ఒక 10 మినిట్స్ టైం ఉంటే చాలండి, చక్కగా రెడీ అయిపోతుంది. చూసారా, పొడి పొడిలాడుతూ ఉంది. ఇప్పుడు దీంట్లో మీకు ఇష్టమైతే ఒక స్పూన్ లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది స్టవ్ ఆఫ్ చేసేసాక యాడ్ చేసుకోండి. అలాగా లేకపోతే ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి కంప్లీట్గా. సో అలా చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది రైస్, రోటీ, చపాతీ అన్నిటిలోకి బాగుంటుందండి. లంచ్ బాక్స్లో కూడా చాలా క్విక్గా అయిపోతుంది, హెల్తీ కూడా. ఆయిల్ కూడా మనం చాలా తక్కువ యూస్ చేసాం. సో మీకు కనుక రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.